Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
విద్యలకు నువ్వే ముందు కరుణాదో స్వామి కరుణాద, వీరపారకుడవయ్యా కరుణాద.
ఆహా విద్యాలకు నువ్వే ముందు గణనాథ స్వామి గణనాథ, వీరాపారాకుడవయ్యా గణనాథ.
ఆహా చదువులకు నువ్వే ముందు కరుణాదో స్వామి కరుణాద,
సరస్వతి అందోరమ్మ గణనాథ, చదువులకు నువ్వే ముందు గణనాథో స్వామి గణనాథ, సరస్వతి అందోరమ్మ గణనాథ
భాగవతానికి నువ్వే ముందు కరుణాదో స్వామి
ఓ స్వామి గణనాథ.
బాలకృష్ణుడందోరమ్మ కరుణ,
భాగోతానికి నువ్వే ముందు గణనాథ స్వామి గణనాథ, బాలకృష్ణుడందోరమ్మ గణనాథ
బ్రాహ్మణ్లో నిన్నో గొలవ కరుణాదో స్వామి కరుణాదం, బ్రహ్మదేవుడందోరమ్మ
ఓరమ్మ గణనాథ. బ్రహ్మల్లో నిన్నే గురువా గణనాథో స్వామి గణనాథ, బ్రహ్మదేవుడందోరమ్మో గణనాథ.
కోమట్లో నిన్ను గొలవ కరుణాదో స్వామి కరుణాదం, గొంతి
దేవి అందోరమ్మో గణనాథ, కోమట్లో నిన్నే గురువా గణనాథో స్వామి గణనాథ, గొంతి దేవి అందోరమ్మ గణనాథ.
శారదా ఓ శారదాంబ.
విద్యలకు నువ్వే ముందు గణనాథో స్వామి గణనాథ, వీరాపారాకుడవయ్యో గణనాథ. ఇప్పుడు అనగా అమరావతి కథ 5వ భాగము. ఈ కథ కీర్తన చెప్పేవాళ్ళు చల్ల రాజయ్య కళా బృందము, ఎల్లక్కపేట, చెన్నూరు మండలం, మంచిర్యాల జిల్లా. కథకులు చల్ల అబ్బయ్య, సహాయకులు చల్ల రాజయ్య, గంధం లచ్చయ్య, చల్ల వెంకటేశు.
అయ్యో తందనా శివరాజ వందనానో తందాన,
ఓహో తందానా శివరాయ వందనానా తందానా
అయ్యో తందనానో దేవనందనానా.
తందానా తందనాన ఓ దేవనందనానో తందానా.
ఆహా ఈనండయ్యా మహారాజు,
రాజులారా జయ రామ రామ, మహారాజులారా జయ రామ రామ.
ఈనండయ్యా మహారాజు, ఏడుగురుగాక ఎల్లల్లు ఎవరాని మాటలు
మాటలంటారామా వరామ తందా
ఎవరెల్లగా మాటలంటారయ్యో,
వరామ తందానా తందానే తందానా తందానా అను అంటారా జయ రామ రామ గాడా జయ రామ రామ.
ఎవరెల్ల మాటలు అంటారు. ఎరా ఓరే పిల్ల ఆహా నాయన పిల్లవాడా, ఇక నువ్వు అనంగా ఈ సామలకు సామలు తైదలు తైదలు అని చెప్పి చీకటి కొట్టలు వేసిండ్రు.
అవును. అవును అవును. సీమలు వచ్చినాయి.
సీమలు వచ్చినాయి.
అవును.
చీకటి కోటలకు ఎప్పుడు దొబ్బిండో ఆ పిల్లగాడనంగా చీమల్ని ఎప్పుడు కొని ఆడిండో ఆ చీమలనంగా లచ్చ చీమలు పుట్టి పిల్లగా నువ్వు బంగారు కోళ్ళ పట్టెమంతం మీద పరగదు వండుకో, నువ్వు మాకు సహాయపడ్డావు కాబట్టి నేను మీకు సాయం చేస్తున్నాని ఆ చీమలు తైదలకు తైదలు సామలకు సామలు ఏరి పిల్లగా నీకు నాకు బాకీ లేదు టాటా.
అవును అవును. పుట్ల కొద్ది సీమలై. అవును. ఏరి
పుట్టకోది సీమలు వనంగా జరిగినాయి. సామల కుప్పకు సామలకు సామాలు హరిసరా
ఆహా గారోజు నాడు రామ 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 వే రామ రాఘవ రామ
యాదవ ఈ తైదలకు తైలాలు హరిసరా మోహ
గా సమయముల్లా రామ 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 వే రామ రాఘవ రామ.
తెల్లవారి పొద్దు పడిసేవారి కల్లా సామల కుప్పకు సామల కుప్పే, తైదల కుప్పకు తైదల కుప్పే, రెండో రకాలు వేసినాయి
ఆహా అవును అవును. గాసిమాలైన రామ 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 వే రామ రాఘవ రామ. ఆహా ఆ
నాయనా. ఆనాటి కాలంలో లోపల సామలు వనంగా
ఆ
ఏరాయి
ఆ 7 పుట్ల ఎర్ర చీమలు వచ్చినాయి, 10 పుట్ల నల్ల చీమలు వచ్చినాయి.
అవును. ఆ ఆ ఏరినాయి.
సీమలన్నీ వచ్చి ఆ సామలకు సామలు వేరినాయి, తైదలకు తైదలే వేరినాయి.
ఆ
ఏరినాయి
తైద గింజ పోయి సామలు గెలవాలి, సామ గింజ వచ్చి తైదలు గెలవకుండా
ఆ కలవకుండా
కలవగలే.
2 కుప్పలు పోసినాయి. 2 కుప్పలు పోతే ఆ రాజు గోపతి రాజు దగ్గరికి వచ్చినాయి.
పోసినాయి. ఆహా ఓయ్ మహారాజా బలి రామయ్య ఓ రామ రామ బలి
రాజా గోపతి రాజా, ఓ రాజా గోపతి మారా, ఓ రాజా గోపతి రాజా,
రాజా బలి రామయ్య ఓ రామ రామ బలి.
మేము 7 పుట్ల ఎర్ర చీమలని మమ్మల్ని హరణ్యం లోపల బతికిచ్చినావు.
ఆ అవును.
నీ పానమయ కట్టమత్తే మిమ్మల్ని కూడా నీ బతికిచ్చిన, ఇక మేము పోతున్నామే,
ఆహా ఆ అన్నమేమో బలి రమయ్య ఓ రామ రామ బలి
ఇక మేము పోతున్నామే.
ఏమో బలి రమయ్య ఓ రామ రామ బలి.
రాజేంద్ర, ఇక మేము అనగా మా కష్టం వస్తే కాపాడినవు,
ఆహా
అవును
టాటా బాయ్ బాయ్
నీ కష్టం వస్తే మేము కాపాడినాం. ఇక నీకు నాకు బాకీ తిరింది, వెళ్ళిపోతున్నామని చెప్పి చీమలన్నీ ఎక్కడికెక్కడ వెళ్ళిపోయినాయి.
వెళ్ళిపోయినాయట.
పిల్లగాడు అనగా నాయన వేడిచి దుఃఖపాడి తల్లిదండ్రి వాది చేసుకుంటా వేడిసి వేడిసి యథంత్రుడు అయ్యి పండుకున్న పిల్లగాడాయే.
దుఃఖపడి అయ్యి. అవును
తెల్లవారిపోతూ వరుస దాకా అయ్యా పిల్లగానికే తెలియవాడదమ్మో,
అవును. ఓ దేవమో దేవనందాన తెలివాడాదా దేవమో దేవనందాన
యో పిల్లగానికే తెలియవాడాలి. అయ్యి బాలుడేరా గోపాతి రాజు,
ఈరోజు దేవమో దేవనందాన
అయ్య బాలుడెక్కాడా ఉండడమ్మో.
నావో
దైవమా దైవ
నందాన.
పిల్లగాడు ఒక మైగోపతి మహారాజు తెల్లనగా వేడిసింటిగా వెనుక అఘోరమైన నిద్రపోయిండు.
మహారాజు నిద్రపోయిండు.
ఇక తెల్లవారే పొద్దుగాలేసింది.
లేచింది
దేవకన్య పెద్దక్క దేవంగా అమరావతి, మనమనగా నాగేంద్రుని ఒక బిడ్డలము,
దేవంగా. ఓయ్
అవును.
అవను అవను
ఏడుగురం అక్క ఎల్లెళ్ళం కాబట్టి పిల్లగానికి సామలు తైదలు చీకటి కొట్టలో పోసినాం.
ఆ పోసినం.
పిల్లగాడు ఎర్రలే
అందులో దీపంత లేదా, కరెంటు లేదా? ఆ పిల్లగాడు ఏరిందంటవా?
అవను ఏరలే.
ఎర్రలే.
ఏడలేదు.
అవను
సెల్లెలా చంద్రబాబు చేతికిస్తానా, ఇప్పుడే వెళ్ళిపోయి సెల్లెలా ఆ పిల్లగాని వద్ద మాకు మొత్తం తలకా నరికి రాపోయా.
ఆ అవను నరికేసి రాపో.
సరే అని అప్పుడు చంద్రవాయుధం పట్టుకొని చిన్న చెల్లి అమరావతి అనంగా చంద్రవాయుధం పట్టుకొని ఆడుకుంటా పాడుకుంటా పిల్లగాని వద్ద ఎట్లొస్తుంది ఆయన.
అప్పుడు చెల్లి ఏం చేస్తుంది? ఆ వచ్చింది.
దేవరామ రామ దైవరామ అయ్యో రామ రామ దేవరామ.
ఓ రామ రామ దేవ రామ హో దేవ రామ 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 ఆ రామ రాఘవ రామ
ఆహా దేవరామ రాఘవరా
అరే చిన్న చెల్లెలాగా అమరావతి పిల్లవాని వద్ది కొత్తదోయి.
వచ్చినారా హో దేవ రామ రామ దేవ రామ ఆ రామ రామ దేవ రామ
అరే ఆడుకుంటా పాడుకుంటానమ్మా నాగలోకమే జర వచ్చిన.
వచ్చినారా హో దేవ రామ రామ దేవ రామ ఆ రామ రామ దేవ రామ
ఆహా పిల్లగాని వద్దా వచ్చిన బాలమాని దేవకన్య.
చీకటి కొలినా తలుపు తీసినాది పిల్లగాని వద్ద చూసిన.
హో దేవ రామ రామ దేవ రామ ఓ రామ రామ దేవ రామ
అయ్యో అయ్యో రామా దేవరామో దైవరా
ఓయమ్మా అమరావతి.
అదో.
దేవ రామ రామ దేవ రామ ఆ రామ రామ దేవ రామ.
పిల్లవాడు అనంగా చీకటి కొడల కాడికి వచ్చింది ఒక అమరావతి.
అవను అవను ఆహా అవను
అతి తలుపులు తీసి చూసింది. చూసేవారికల్లా శ్యామల కుప్ప సామల కుప్పే ఉన్నది.
అవును
అవను
మేము అక్క చెల్లెళ్ళము అనగా సామలు తదితరులు కలిపి పోసినాం.
అవును
అవును
ఈ రెండు కుప్పలు అనంగా ఎట్లయిపోయినాయి?
అవును అవా
అవును
ఈ పిల్లగా తెల్లవారిదాకా శ్యామలకు సామలు చేయాలి, తదితరులు చేయాలి, లేకపోతే నీ పానం తిత్తవరా పిల్లగా అని చెప్పి మా పెద్దక్క దేవకని అన్నది.
ఓయ్ అవును దేవంగా అన్నది.
మేము వెళ్ళిపోయినాక ఈ చీకటి కొట్టల లోపల ఈ రెండు కుప్పలు ఏ ప్రకారంగా అయినాయి, ఎట్లా అయినాయో తెలియదా అని చెప్పిన ఆయన ఆ యొక్క నాయన చూడండి అమరావతి బహు సంబరపడతా ఉన్నదిరా అమరావతి.
అవును అవును ఆ అవును ఆ గామరావాద్య రామ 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 వే రామ రాఘవ రామ
మరి బహు సంతోషపడతా ఉన్నదయ్యా.
గాయమరావాద్య రామ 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 వే రామ రాఘవ రామ.
ఓ అక్కలారా పెద్దక్క దేవకన్యే, నన్ను ఒక్కనే కాదక్క ఏడుగురికి వెనక పెట్టుతాడే
ఓయ్ ఆ ఏ పిల్లగాడు ఆ రామ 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 వే రామ రాఘవ రామ
ఈ పిల్లగాడి వరకు నన్ను ఒక్కదాన్ని తీసుకుపోతాను అనుకున్నా.
అనుకున్నా.
అని అక్క ఏడుగురికి లెంక పెడతాడేమో
ఓయ్ ఏ పిల్లగాడు రామ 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 వే రామ రాఘవ రామ.
చూదురుతా. ఓ యొక్క సామలు తైదలకు పోవాసినం, శ్యామలకు సామాన్లు ఇస్తుండు పిల్లగాడు, ఐదులకు తైదలు ఇస్తుండు, తైద గింజ పోయి సామాన్లు కలవలే, సామ గింజ పోయి తైదలు కలవలే.
ఔ అవును ఆహా కలవలే కలవలే.
ఇందురా ఏ నాయక్క గారు నాయక్క
నాయక గారు రామ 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 వే రామ రాఘవ రామ.
బలి అరవా
ఓ
అక్కరో దేవా కనియే.
రామ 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 వే రామ రాఘవ రామ.
అక్క దేవంగా మరి పిలగాని వద్దమైన అక్కది చంద్రబాయిన మట్టుకొని ఆ పిలగాని చంపుదామంటే మరి వనంగా చూడండి,
ఓయ్ అవును అవును ఆ
అవును,
ఆ శ్యామల కుప్ప సామల కుప్పే ఉన్నది, తదిల కుప్ప తదిల కుప్పే ఉన్నది.
ఉన్నది. అవును
తైదలకున్నది.
అయితే రెండు మిక్స్ చేసి మనం పోసినాం.
అవును,
అవును
శ్యామ గింజ పోయి తైదల కలవలేదు,
కలవలేదు.
అవును కలవలేదు.
తైద గింజ వచ్చి సామల కలవలేదు. పిల్లగాడు ఎక్కడ లేని నిద్రపోతున్నాడు.
నిద్రపోతున్నాడు.
అక్క మన నిన్ను ఒక్కదాన్నే అనుకున్నా గాని మన ఏడుగురికి లెంక పెడతట్టే ఉన్నాడు అక్క.
అవును అవునవను.
అనేవారికి అసలు నిజమా?
అవు
నిజమని
నిజమే, చూసారా?
సరే చూద్దామని ఏడుగురు అక్క పిల్లగాని దగ్గరికి వచ్చిండ్రు.
అవును. ఆహా
చూస్తే సామ కింద పోయేమో తైదల కలవలే, తైద కింద వచ్చేమో సామల కలవలే.
కలవలే కలవలే.
గలవలే.
ఈ పిల్లగాడు చీకటి కొట్టారునా, కరెంటు లేదు, దీపంత లేదు, ఏమి లేకపాయే.
అవును
ఈ రెండు రకాలు ఈ పిల్లగాడు ఎట్లా చేసినని చెప్పి సల్లాని రాజా ఓ సందమా
అవును. ఎట్లా చేసిండు వేరు చేసిండని. ఓ సంద మామ చల్లని రాజా ఓ సంద మామ
రాఘవ రామ ఓ రామ
ఓ రామ రాఘవ రామ ఓ రామ రామ.
బిల్లవాడాగా గోపాది రాజా
పతి రాజా గోపతి రాజా రాఘవ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
వరదోయిన
నవాడా లెవరదో ఏ నా చిన్నవాడా
చిన్నవాడయ్యా చిన్నవాడా
వాడా నా చిన్నవాడా
భూపతి రాజా
రాఘవ రామ
అమ్మా ఓ రామ రామ ఓ రామ రామ.
పందవైనాగా నువ్వు గెలిసి బాలుడా భూపతి రాజా
సినావో పందమైనాగా నువ్వు గెలిసినావో
పందవైనాగా నువ్వు గెలిసి
గెలిసినావా నువ్వు గెలిసినావా రాఘవ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
నువ్వు గెలిచినావు రాఘవ రామ
పిలవాడా, ఇలాంటి పందాలు నువ్వు గెలిచినవయ్యా.
ఆహా గెలిసినవు.
మేము పుట్టెడు సామలో పుట్టెడు తైదలిసి పోతే రెండు మిక్సర్ చేసి పోతున్నాం చీకటి కొటర్లా.
ఆ అవును.
అందులో దీపంత లేదు, ఎలుగు లేదు, రెండుకి రెండు కుప్పలు చేసినావంటే అయ్యా నువ్వు మంచివాడు, మా అసలు గెలిచినవయ్యా.
లేదు లేదు. చేసినవంటే గెలిసినవయ్యా అని లెమ్మని లేపిండ్రు.
లెమ్మన లేపిండ్రు. లేవగానే పిల్లగాడు ఉరికి పడుతుకో లేసిండు.
ఆ లేచిండు.
చూస్తే సామల కుప్పు ఉన్నది, తైదల కుప్పు ఉన్నది.
ఉన్నది.
వార్రవా ఏడవోతురేవో సీమ తల్లులారా, నా ప్రాణం బతికిచ్చండ్రు అమ్మ.
శబాష్. అవును అవును.
కానీ మళ్ళీ ఇంకేం పని చెప్తారో ఏమో తెలవద్దా.
తెలియదు.
వీళ్ళు దేవకాని లైరి.
అవును.
వీళ్ళు మంచోళ్ళు కాదా?
ఓయమ్మ దేవంగులారా, సరే గాని అమ్మయ్య నన్ను అమరావతిని ఇచ్చి ఇక నన్ను దాగనం పడిపోతా.
అవు అవు. అయ్యా రాజా ఏమనుకోకుండా చక్కగా ఈ నుంచి ఎట్లా వచ్చినావు అట్లా వెళ్ళిపో.
లొల్లే పోతుంది ఇక.
అయిపోతుంది అనేవారికల్లా ఆ ఏడగురుల్లో పెద్దక్క దేవంగా చూసేమన్నది,
లేదనుకో వాళ్ళు మళ్ళీ పని చెప్తారు.
ఏమన్నది?
ఏమంటున్నదయ్యా?
అయ్యా ఇదొక్క పని చేశావు, ఇంకొక పని ఉంది, ఆ పని చేసినాక మా చిన్న చెల్లి అమరావతి ఇంత.
ఏమిటమ్మా ఇక ఒక్కటే పనా?
పెళ్లి చేస్తా, ఇంకొకటే పని ఇక.
కొసకొచ్చింది ఇక,
ఇక ఒక్క పని అయితే అయిపోతుంది కదా.
గంతే.
కొసకొచ్చింది కొద్దిగా అంతనే.
అయితే ఒక్క పని అంటే దేవతలు చెప్పే పని ఏముంటుంది?
అవు అవు
ఊదు బస్తీలో కొబ్బరికాయలు ఇవే ఉంటాయి, బుక్క
అవును
అంతగానో ఇంకేముండదు ఇక.
గులాలు కన్నమ కస్తూరు ఇంత ఉంటుంది కదా.
సరే
కాబట్టిగా ఓయమ్మా మరి ఇంకేం పని చెబుతారు, ఆ పని ఏందో చెప్పండి ఇక.
ఓయ్
సరే చెప్పుతాను ఇనమని.
చెప్పండి వినమని.
అయ్యా ఏం లేదు, ఇద్దు అడ్లు తీసి ఇదే చీకటి కోటల్లో పోతా,
ఎలక రాజులు
హోటల్లో పోతా, రోల్ లేదు,
దంచడానికి రోల్ లేదు, దంచడానికి రోగం లేదు,
లేదు లేదు
లేదు
చెరుగుటానికి సాట లేదు.
లేదు.
కాడలేదు.
ఈ ఒక్క అడ్ల దినుసులు ఆ 4 దినుసులు చేసి తెల్లారి మాకు చూపెట్టాలి.
ఆ నాలుగు తెలుసును, ఏమేమి తెలుసును
నూకలకు నూకలు, తవుడుకు తవుడు, బియ్యానికి బియ్యం, ఉనకకు ఉనక, 4 దినుసులు చేసి మాకు పొద్దులు చూపెట్టు.
లబుకు లాబో రాజా చెప్పిన కదా చక్కగా పోయిగా.
చూపెడితేనే మంచిది.
మరి చూపియకపోతే
చూపించకపోతే ఇదే మన కాగితాలు ఉన్నాయి కదా, వద్ది మాక మొద్దు మీద చిరత్తు పెట్టు,
నిన్ను నరకుడు
నరుకుతావు,
నరుకుతాడు.
కట్టుకన కొట్టేసి పక్కన పెట్టుడు.
నరికి పారేస్తావు, కథం అయిపోతుంది.
నాయన గదగదగద వణికిండు పిలగాడు వనంగా గోపతిరాజు
భూపతి
ఆహా
గడగడగడ వణికిండు.
మహారాజు
చీకటి కుట్రల పోయిన పోతురు ఇద్దు మాటలు పిలగాని మెడల పట్టరు దొబ్బిర్రు,
అవును దొబ్బిండ్రు.
దొబ్బిండు.
తలుపు తాళం పెట్టిండ్రు.
అవు
సరుగుదామంటే నాయన సాట లేదు, దంచుతామంటే రోకం లేదు, రోలు లేదు, ఏమి లేదు దొబ్బిండ్రు.
లేదు, రోకలు లేదు. అవును దొబ్బిండ్రు.
దొబ్బేవారిగా పిల్లగాడు ఒక్క గోపతి మహారాజు అయ్యా అట్ల
రాజు.
ఆహా ఓ
రాసి మీద పడ్డాడమ్మా.
దేవమో దేవానందాన,
అయ్యో అట్ల రాసి మీద పడ్డాడే.
ఓ ఆ దేవమో దేవానందాన,
నాయనా చీకటి కొట్టహారు లోపల దీపం లేదు, ఎలుగు లేదు, భగవంతా అట్ల కుప్ప మీద పడ్డగాని నేను కుప్పనెట్లానే చెయ్యాలి.
ఓయ్ ఆ ఆహా అవును లే దేవమో దేవానందాన,
అయ్యో రోలు లేదు, రోకం లేదా,
ఏ దేవమో దేవానందాన, లేదా ఏ దేవమో దేవానందాన, లేదా ఏ దేవమో దేవానందాన,
కదా రోలు లేదు, రోకం లేదా, అడుగుతామంటే సాట లేదా హేరా. ఒక్క నరకము లోపల నేను నాలుగు రకాలు ఎట్లా చెయ్యాలి రో.
ఆహా అలేరో
ఆహా చలభై
దేవమో దేవానందాన
పిల్లగాడే గోపాదిరాజు
తీరదు ఆ దేవమో దేవానందాన
బాలుడైనా దుఃఖపడతాడమ్మో.
మో దేవమో దేవానందాన.
నాయనా మరి సామలు తైదలు అనగా మిక్సర్ చేసిపోతే నువ్వు సీమలు బతికిచ్చినాయి.
ఆహా ఆహా బతికిచ్చినాయి.
అవును
కానీ భగవంత్ మరి
అవును
అవును
ఇప్పుడు వరంగా ఇద్దు మాటలు తీసి చీకటి కుట్రలో పోసిండ్రు.
అవును
అవును,
పోసిండ్లు.
మరి ఇందులోపల కరెంట్ లేకపోయే వెలుగురు లేకపోయే వెళ్తురు లేదు.
ఆహా
ఇలా రోలు లేదు, రోకలు లేదు,
అవును
అవను
సాట లేకపాయ్.
అవును.
అవను అవను
ఒక్కట్ల రకం లోపల నేను 4 రకాలు ఎట్లా చేయాలి
ఎట్లా చేయాలి?
అవనవను
అని చెప్పి భగవంత చేయకపోతే తెల్లారితే నా పానం పోతుంది.
పోతదని చెప్పి
వీళ్ళేమో దేవకన్య బిడ్డలు 7 దేవంగలైరి, ఇక నా ప్రాణం పోతుందని పిరిగడు
దేవంగలు
ఓహో అవును
అట్లా తీసుకొని పిల్లగాడు గోపతిరాజు
పిల్లగాడు
అవును
అయ్యో రామో రాఘవ రామ రాజేంద్రతనయా
అమోచంద్ర తనయా
దైవానందాలు అయ్యో రాఘవ నేను ఏమి చేతూనే రామా.
రామ రాఘవ రామ ఓ దైవ రామ
ఆహా తెరపది
దేవరామ
అయ్యో రాఘవ నేనేమి చెయ్యాలి దేవా.
ఒక ఒక అట్లలో అట్లగిద్ద లోపల 4 రకాలు చేయాలంటే భగవంతు ఏం చేయాలని పిరిగడు ఒక అట్లు ఎత్తుకొని పిల్లగాడు వరంగా నోట్ల పోసుకున్నాడు.
అవును అవును
అయ్యా కచ్చ బిచ్చ అంట నవ్వులా పట్టెను రా బాలుడైనా కచ్చ బిచ్చ అంట
నవలవట్టేరా రామ రాఘవ రామ రాజేంద్ర తనయ
తెరపది. ఆహా
దైవమా. అయ్యో రాఘవ నేనేమి చెయ్యాలి దేవా.
పిల్లగాడు వరగా కచ్చ బిచ్చ నవ్వుతూ ఉంటే నాయన అందులో ఉనుక లేదు, అందులోపల నాయన నూకలు లేవు, అందులోపల తవుడు లేదు, అందులోపల నాయన ఉనుక లేదు.
అవు లేవు లేదు బియ్యం లేవు.
ఒక్క అట్ట తెలుసు నా రకాలన్నదే దేవంగులు ఒక్క దిలుసు కూడా లేకుండా ఆ నోటి ప్రేమకు అయ్యో ఒక్కటొక్క ముడత కట్టేరా దేవుడా బాలునికే.
అవును అవును అవును
ఒక్కటేమో ముడత కట్టింది దేవా.
రామ రాఘవ రామ రాజేంద్ర తనయ దైవమా. అయ్యో రాఘవ నేనేమి చెయ్యాలి దేవా.
దేవుడా బాలుడే.
అయ్యో
రామ రాఘవ రామ రాజేంద్ర తనయ
దేవరామ
దైవమా. అయ్యో రాఘవ నేనేమి చెయ్యాలి దేవా.
నేనేమి చేస్తూనే దేవా.
నాయనా పిల్లగాడు ఒక మైగూపతి మహారాజు
అవును.
అవును
చూసిన దేవక నిల్వనంగా చీకటి కొటారు లోపల ఇద్దరు ఒక అడ్డు తీసి చీకటి కొట్టారలో పోసిండ్రు.
ఆహా అవను. ఆహా. అవను.
పోసి పిల్లగాని మెడలు పట్టి దెబ్బేసిండ్రు. పిల్లగా ఈ ఒక్క రకం లోపల 4 రకాలు చేయి, 4 రకాలంటే బియ్యం దియ్యి, మరి ఒక్క నాయన నూకలు దియ్యి, తవుడు ఉనుక, 4 రకాలు తెస్తేనే నా సెల్లని మనం నీకు పెళ్లి చేస్తాం,
నాలుగు రకాలు చేయాలి. ఆ. ఆ. మునుక. అవను.
పెళ్లి
లేకపోతే
లేకపోతే వద్దు మాకు మధ్య తలకాయ నరుకుతాం అని చెప్పి పిల్లగాని దుబ్బేస్తే పిల్లగాడు అనగా అయ్యో పరందామని నేమి చెయ్యాలి, ఇక్కడ తిరుగుదామంటే సాట లేకపోయే రోలు లేదు రోకలు లేదా, ఇక నేనేం చేయాలంటే పిరికడి ఒక అడ్డు చేత పట్టుకొని
నరుకుతామన్నారు. అవను. అవను. అవను.
చేత పట్టుకొని
అవను.
ఆ నోట్లో పోసుకొని కచ్చబిచ్చన వెళ్ళిండు.
నవిలిండు.
నవ్వుతే ఆయన నోటి తేమకు ఉనుక రాలేదు, బియ్యం రాలేదు, నూకలు రాలేదు, మరి వనగ పొట్టు రాలేదు.
అవను. ఆ. అవను. ఆ. ఆ. ఆహా.
రాలేదు.
ఏది నోటి తేమకు ఒక్కటే మూర్స కట్టింది పిల్లగానికి.
ఒక్కటే ముడస కట్టింది పిల్లగానికి.
అరే అరే అరే.
ఒకటే మూర్స కట్టే వారికల్లా పిల్లగాడు కంటికి దుఃఖం తెచ్చిండు.
అవను. అవను.
అట్ల పొడుతున్న చిగుర్లో గుచ్చి
గుచ్చి
అఘోరంగా దుఃఖం.
రామరక్తం కారుతుంది.
రక్తం వెళ్తున్నది.
అవును.
రామో రామో రాఘవ రామ.
రాఘవ రామ అయ్యో రామ దేవా రామ రామో రామ రాఘవ రామ అయ్యో రామ దేవా రామ.
రామో రామ అయ్యో రామ దైవ
దేవుడా నోటి ఒక్కరా తేమకైనా దేవం ఒకటే మూర్సగా.
ముడసగట్టినాదా రామో రామో రాఘవ రామ అయ్యో రామ దేవా రామ
అయ్యయ్యో పరందామా, అయ్యో తండ్రిలారా పల్పాతి మహారాజు, అయ్యో తల్లి రావే ముత్యాల దేవం,
రాజా దేవమ ఓ రామ దేవమ ఓ రామ
అయ్యో శ్రీకాంత మీద నా తల్లి అమ్మా పందమైనగా నేను కట్టినానే, అయ్యో పందమ కట్టే లాభమేమే అవ్వో, అయ్యో శ్రీకాంత తోటి కన్న తల్లి అమ్మా ఇక నేను సిక్కు పడ్డానమ్మా
దేవమ ఓ రామ దేవమ ఓ రామ దేవమ ఓ రామ దేవమ ఓ రామ దేవమ ఓ రామ
అమ్మరో కన్నా తల్లి
రామో రామో రాఘవ రామ అయ్యో రామ దేవా రామ.
అమ్మా కన్న తల్లి, ఈ శ్రీగంధ చేపట్టి చిక్కుల పడ్డాను.
ఆహా. అవను.
నేటికి వనంగా వీళ్ళు పెట్టిన బాధకు రోలు రోక లేక వనంగా పిరికలు పట్టించుకుని నోట్లో పోసుకున్నాను.
ఆహా.
నోట్లో పోసుకున్నావు.
అవను.
నోట్లో పోసుకుంటే అది వనంగా నోటి తేమకు అది వనంగా ఉనుక రాలేదు, తౌడు రాలేదు, బియ్యం రాలేదు, నూకలు రాలేదు.
ఆ. అవను. అవును. ఆ. నూకలు రాలేదు. అవను.
నోటి
రాలేదు.
తెల్లారితే బాణం మొత్తం.
తేమకు ఒక్కటే మూర్త కట్టినమ్మా, ఇక నా పానం మొత్తాన్ని వలవల వల వల పిల్లగాడు ఏడిసిండు.
అవను. ఏడ్చిండు.
ఈ ఏడవంగానే
ఏడుచుకున్నా పిల్లగాడు
ఆ.
చిన్ననాడు రాంగ చేసిన పుణ్యం ఒకటి అడ్డపడ్డది.
అవను.
అడ్డపడ్డది.
ఎలకలా చేసిన.
ఏది ఎలకరాజులు వనంగా రాంగ నేను వనంగా మరి
అవను. అవను.
ఎలకలకు పుణ్యం కట్టిన
ఎలకరాజుకు పుణ్యం కట్టుకున్నా,
అవును.
ఎలకకు.
ఎలక వెళ్ళిపోయింది.
అవను.
దానికి ఆ ఎలకలు వానికి 5 వరాలు ఇచ్చి ఎలకని వెళ్ళగొట్టిన.
అవును. అవును.
మరి ఎలకరాజు పోంగా ఏమన్నది, అయ్యా రాజా నువ్వు పోంగా నీకు పానమయ్యే కట్టం వస్తుంది, ఆ కట్టం నన్ను కొని వాడితే నేను వచ్చి నిన్ను కాపాడుతున్నది.
అవును. అవును. వస్తుంది. అవును. కాపాడుతా అన్నది.
అన్నది.
కాబట్టి ఇప్పుడు కొని వాడతా భగవంతా, ఆ ఎలకరాజు నన్ను కాపాడుతాడేమో
అవును.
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 అని చెప్పి పిల్లగాడు వనంగా అయ్యో చీకటి కొట్టం లోపల ఎలకరాజుని కొనివాడినాడు.
అవును. అవును. గా పిల్లగాడు రామ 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 వే రామ రాఘవ రామ కొనివాడినాడు.
ఆ పిల్ల ఎలకనైనా
గా పిల్లగాడు రామ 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 వే రామ రాఘవ రామ.
ఏమిటే వెలక రాజా, నీ ప్రాణమయ పంతముడు నువ్వు బతికిచ్చిన 12 వరాలు ఇచ్చి ఆ యొక్క నాయన ఎరకలి వాడి చేతికుంటుందిగా ఇడిపించిన ఇయ్యాల నాకు పానమయ పంతం వచ్చింది.
ఓయ్ ఆహా అవును అవును వచ్చింది.
ఏడుగురు దేవంగులు నన్ను దొరకబట్టిండ్రు.
అవును
ఇక నన్ను కాపాడారాదే ఓ ఎలక
ఓ ఎలుకారాజి రామ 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 వే రామ రాఘవ రామ.
ఓహో ఎలక తల్లి, నన్ను కాపాడమ్మా, నా పానమయ కట్టం వచ్చింది,
అవును ఆ ఆ
అవును,
ఇక నన్ను బతికించేవారు ఒక్కరు కూడా లేరు ఇక్కడ అని ఎలకల కొనివాడిండు.
ఎవరు లేరు, ఎవరు లేరు.
ఆహా మైగోపతి
ఎవరు? మైగుపతి మహారాజు.
భూపతి రాజు.
ఆ కొనివాడంగానే ఆ ఎలుకలు వనంగా ఆనాడే చెప్పినాయి, పోంగరాజా నీ కట్టమత్తది, నీ కట్టమత్తే మేము కాపాడతామని.
మహారాజు. ఆ అవును అవునవును
అవును.
అప్పుడు ఎలక రాజులు ఏనాడు కొనివాడిండు ఒక్క ఎలుకకు 60,000 ఎలకాలు దేవా,
అవునవును అవును. తందరాన తానోయ్ తందారే తాన తందరాన
60,000 ఎలకాలు దేవము,
తందరాన తానోయ్ తందారే తాన తందరాన
ఆహా కోట్ల ఎలకాలు దేవా,
తందరాన తానోయ్ తందారే తాన తందరాన ఏ తందరాన తానోయ్ తందారే తాన తందరాన ఉట్టే తందరాన తానోయ్ తందారే తాన తందరాన.
శంకల ఎలకాలు ఉంటే అలరలరే లక్షల ఎలకాలు ఉంటే బాలుడో భూపతి రాజా,
తానే తందానే తానా తందనానా.
ఓయ్ పిల్లగా భూపతి మహారాజా, చూడవయ్యా, ఆనాడు మా పానం పోయే పంతం నువ్వు కాపాడినావు,
ఓహోయ్
కాపాడావు.
అవను
ఇవాళ నీ పానం పోయే పంతం వస్తుంది ఆనాడే చెప్పిన,
అవును,
ఆనాడే చెప్పిన.
ఇవాళ నీ పానం పోయే పంతం వచ్చింది.
నిన్ను కాపాడుతా.
అవను
అయ్యా ఇక నిన్ను కాపాడుతాం, నువ్వు పట్టగోల మంచం మీద వండుకోపో,
అవను ఆహా
పండుగ.
ఇక నీతోటి పని లేదు అని పట్టగోల మంచం మీద పిల్లవాడు వండుకున్నాడు.
లేదు. అవును
అవునవును
ఎలుకలు నాయన ఒక్క ఎలుకకు కోట్ల ఎలుకలు,
అవును
అవును
శంకాల ఎలుకలు, కొన్ని లక్షల ఎలుకలు కలిగిన కుప్పకు అడ్డరాసి వనంగా ఇద్దు అడ్లు పోస్తుంది కదా, ఒక్క అడ్ల రకంలో 4 రకాల దేవనులు దేవంగులు.
ఆహా ఆ అవును
అవును.
అవును
ఏది వనంగా ఆ నూకలు వనంగా,
నూకలు.
ఆ అవును
తర్వాత తవుడు, తర్వాత నాయన బియ్యము,
అవును
బియ్యము
ఉనుక,
అవును.
ఉనుక.
ఈ 4 రకాల దేవండ్రు కదా. ఈ ఎలకలు వనంగా ఏం చెప్పినాయి?
ఆహా
పిల్లగా నువ్వు వండుకో మేము చూసుకుంటాం అన్నాయి.
అన్నయ్య.
పిల్లగాడు పోయి వండుకున్నాక కోట ఎలకలు శంకాల ఎలకలనంగా అడ్డరాసుగా మేలు కలిగినాయి ఎలక రాములే.
అవను అవును గాసమయాముల్లా రామ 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 వే రామ రాఘవ రామ.
బలి కోట్ల కుప్పకు మేలు కలిగినాయి ఎలక రాములే.
గాసమయాముల్లా రామ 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 వే రామ రాఘవ రామ.
అడ్డరాజు కలిగిన ఆయన 4 రకాలు
ఓయ్ చేసేరా గాసమయాముల్లా రామ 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 వే రామ రాఘవ రామ.
బలి 4 రకాల కొరికి కుప్ప వస్తున్నాయి ఎలకలు, కొన్ని శంకాల ఎలకలు కొరికి కుప్ప వస్తున్నాయి.
అవును అవును అవును
ఊనికాకు ఊనికా చెత్తాయం
ఏమమ్మా గా సమయముల్లా రామ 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 వే రామ రాఘవ రామ.
ఉనకకు ఉనక తెస్తున్నాయి, తవుడుకు తవుడ తెస్తున్నాయి, బియ్యానికి బియ్యం వస్తున్నాయి, నూకలకు నూకాలు వస్తాయిరా ఎలక
ఆహా ఆహా గాయల కాలైనా రామ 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 వే రామ రాఘవ రామ.
బలా బలా. ఎలా భారీ ఎలక రాజులు వెనక అట్లా రాశి కలిగినాయి.
అవును.
అట్లా రాశికి తలిగి నాయన ఎలకలు కొరికి కుప్పబోతున్నాయి.
అవునవును.
ఎట్లా గునుక గునుకగా పోస్తున్నాయి, తవుడుకు తవుడే పోస్తున్నాయి,
అవును.
పోసినాయి, బియ్యం పోసినాయి,
బియ్యానికి బియ్యం పోస్తున్నాయి, నూకలకు నూకలే పోస్తున్నాయి.
ఆహా.
ఒక్క అట్ల రకంలో 4 రకములు చేస్తున్నాయి ఎలకలు.
చేసినాయి.
ఎలకలు
చేసి ఏమిరా గోపతి మహారాజా, నాయనా మాకు నువ్వు పానమోయే పంతంలో నువ్వు
అవును
పుణ్యం చేశావు.
పుణ్యం కట్టుకుని ఎలకని వానికి మరి 12 వరాలు ఇచ్చినట్టు కాపాడినావు.
అవును కాపాడినవు.
ఇప్పుడు కోట్లాది శంకరాది వనగా ఎలకల మచ్చి నీ పానమయ పంతంలో నిన్ను కాపాడినాం.
అవును అవును కాపాడినావు.
ఒక్క అడ్ల రకంలో 4 రకాలు చేసినాము.
చేసినం.
ఇక నీకు మాకు బాకీ తీరింది.
బాకి దేరింది.
ఇక మేము పోతున్నాము రా ఓరి బాలుడా,
గోపాజయ రాజా రామ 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 వే రామ రాఘవ రామ.
ఇక పోతున్నాం రా బాలుడా అని ఎలక రాజులన్నీ వెళ్ళిపోయినాయి.
అప్పుడు వెళ్ళిపోయినాయి. ఆహా.
వెళ్ళిపోయినాయి.
పిల్లగాడు అనగా ఏడ్చి ఏడ్చి గంతుడైనోడు పిల్లగాడు అనగా నిద్రపోయిండు.
అవును అవును
మరి నాయన పిల్లవాడు అనగా రా రాజు అక్కడ నిద్రపోతుండండి.
అవును నిద్రపోతున్నాడు. అమరావతి కథ 5వ భాగము ఈడికి సంపూర్ణము. ఈ కథకులు చల్ల రాజయ్య కళా బృందము, ఎల్లక్కపేట గ్రామము, చెన్నూరు మండలము, మంచిర్యాల జిల్లా. సహాయకులు చల్ల రాజయ్య, గంధం లచ్చయ్య, అలాగే చల్ల వెంకటేశు. పుట్ట మీది కొమ్మ పూతరీసిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నానంది కొమ్మ అన్లొక్కవా కొమ్మ వారతులు విజయంగా జైతా జై మంగళహారతి పరమేశ శ్రీ మంగళహారతి జైతా జై మంగళహారతి పరమేశ శ్రీ మంగళహారతి జైతా జై మంగళహారతి పరమేశ శ్రీ మంగళహారతి.
పరమేశ్వర ఆ చైతా పరమేశ్వర ఆ చైతా జై మంగళారతి పరమేశ్వర శ్రీ మంగళ
ఏ పుట్ట మీది కొమ్మ పూతరేసిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నానంది కొమ్మ అన్లొక్క కొమ్మ హారతులు వియ్యంగా జైతా జై మంగళహారతి పరమేశ శ్రీ మంగళహారతి.
ఆ చైతా జై మంగళారతి పరమేశ్వర శ్రీ మంగళహారతి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.